ఆకాశవాణి భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక పన్నెండవ భాగం మహబూబ్ నగర్. రచన శ్రీ జి రవికుమార్ యాదవ్.
నమస్కారం.
నమస్కారం, నేను ఎంఎస్ లక్ష్మి.
నేను ముంజాల తిరుపతి.
ఓటరు చైతన్య కార్యక్రమంలో భాగంగా ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న భారత్ వికాస్ డైరీ ధారావాహికలో ప్రతిరోజు ఒక లోక్సభ నియోజకవర్గం రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక విశేషాలని తెలుసుకుంటున్నాం. ఈనాటి మన భారత్ వికాస్ డైరీ ధారావాహిక పన్నెండో భాగం మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గం గురించి విశేషాలు తెలుసుకుందాం. మరి మహబూబ్ నగర్కి వెళ్దామా?
మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడింది. ఇంతవరకు ఈ నియోజకవర్గానికి పదిహేడు సార్లు ఎన్నికలు జరగగా అందులో పది సార్లు కాంగ్రెస్ పార్టీ ఈ స్థానాన్ని కైవసం చేసుకుంది. మూడు సార్లు బీఆర్ఎస్, తెలంగాణ ప్రజాసమితి, జనతా పార్టీ, జనతాదళ్, బీజేపీ ఒక్కొక్కసారి ఈ స్థానాన్ని గెలుచుకున్నాయి.
రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ మొదటి నుంచి ఈ స్థానం కాంగ్రెస్ కు కంచుకోటగా ఉంది. అయితే వరుసగా మూడు సార్లు ఒకే పార్టీ నుంచి గెలిచి హ్యాట్రిక్ సాధించింది మాత్రం కాంగ్రెస్ నాయకుడు మల్లికార్జున్ గౌడ్ మాత్రమే. మల్లికార్జున్ గౌడ్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఆరు వరకు మూడు సార్లు వరుసగా మహబూబ్ నగర్ నుంచి గెలిచారు. అయితే కాంగ్రెస్ కంచుకోటకు బీటలు పెట్టింది మాత్రం మొదట పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జనతా పార్టీ నాయకుడు ఎస్ జైపాల్ రెడ్డి. తర్వాత రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ టికెట్పై పోటీ చేసి బీఆర్ఎస్ అభ్యర్థి జితేందర్ రెడ్డి చేతిలో స్వల్పంగా అంటే మూడు వేల ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. అది వేరే విషయం.
వనపర్తి సంస్థానానికి చెందిన జె రామేశ్వరరావు నాలుగు సార్లు ఇదే నియోజకవర్గం నుంచి గెలుపొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆయన తెలంగాణ ప్రజాసమితి నుంచి గెలుపొందగా మిగిలిన మూడు సార్లు కాంగ్రెస్ నుంచి విజయం సాధించారు.
టీఆర్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు, కేంద్ర మాజీ మంత్రి కె చంద్రశేఖరరావు, మరో కేంద్ర మాజీ మంత్రి జైపాల్ రెడ్డి ఈ స్థానానికి లోక్సభలో ప్రాతినిధ్యం వహించిన ప్రముఖుల్లో ఉన్నారు.
రెండు వేల ఎనిమిది నాటి నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ తర్వాత మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఏడు శాసనసభ సెగ్మెంట్లు ఉన్నాయి. అయితే ఇవన్నీ నాలుగు జిల్లాలు అంటే మహబూబ్ నగర్, నారాయణపేట్, వికారాబాద్, రంగారెడ్డి జిల్లాల పరిధిలో ఉండటం విశేషం.
రంగారెడ్డి జిల్లా షాద్ నగర్, వికారాబాద్ జిల్లా కోడంగల్, నారాయణపేట జిల్లాలోని మక్తల్, నారాయణపేట్, మహబూబ్ నగర్ జిల్లాలోని జడ్చర్ల, మహబూబ్ నగర్, దేవరకద్ర శాసనసభ సెగ్మెంట్లు ఈ మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఉన్నాయి. అయితే ఇందులో చాలా సెగ్మెంట్లు రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు దాదాపు వంద కిలోమీటర్ల పరిధి లోపలే ఉండటం గమనార్హం.
రెండు వేల తొమ్మిది నుంచి వరుసగా మూడుసార్లు ఈ స్థానాన్ని టీఆర్ఎస్ గెలుచుకోగా రాష్ట్రం ఏర్పడ్డాక జరిగిన మొదటి ఎన్నికల్లో ఏపీ జితేందర్ రెడ్డి టీఆర్ఎస్ సభ్యునిగా లోక్సభలో ప్రాతినిధ్యం వహించారు. అంతకుముందు రెండు వేల తొమ్మిదిలో కె చంద్రశేఖరరావు ఇక్కడి నుంచి గెలుపొందారు.
గత రెండు వేల పంతొమ్మిదిలో టీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన మన్నే శ్రీనివాసరెడ్డి విజయం సాధించి ప్రస్తుతం సిట్టింగ్ సభ్యునిగా ఉన్నారు.
రెండు వేల నాలుగులో కాంగ్రెస్ నాయకుడు డి విఠలరావు ఇక్కడి నుంచి నలభై తొమ్మిది శాతం పైగా ఓట్లతో గెలిచారు. తిరిగి గత ఎన్నికల్లో మన్నె శ్రీనివాసరెడ్డి నలభై ఒక్క శాతం ఓటర్ల భారీ మద్దతుతో విజయం సాధించారు.
గత ఎన్నికల్లో పోటీ చేసిన బీజేపీ ఉపాధ్యక్షులు డీకే అరుణ బీఆర్ఎస్ అభ్యర్థి చేతిలో ఓటమి పాలయ్యారు.
ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల విషయానికి వస్తే ఆసక్తికర అంశాలున్నాయి. గత రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల వరకు ఏడు శాసనసభ సెగ్మెంట్లలో బీఆర్ఎస్, బీజేపీ ఆధిపత్యం కొనసాగింది. మహబూబ్ నగర్, మక్తల్ నియోజకవర్గాల్లో బీజేపీ ఆధిపత్యం, మిగిలిన ఐదు స్థానాల్లో బీఆర్ఎస్ ఆధిపత్యం నెలకొని ఉండేది.
అయితే ఇటీవల శాసనసభ ఎన్నికల్లో ఈ లోక్సభ నియోజకవర్గంలోని అన్ని సెగ్మెంట్లలో కాంగ్రెస్ విజయకేతనం ఎగురవేసింది.
దీంతో మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నిక ఆసక్తికరంగా మారింది.
మహబూబ్ నగర్పై తిరిగి పట్టు సాధించేందుకు కాంగ్రెస్ ఉవ్విళ్లూరుతోంది. కాంగ్రెస్ తరఫున మాజీ శాసనసభ్యులు వంశీచంద్రెడ్డిని బరిలో నిలుపుతున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు.
గతంలో ఓటమి పాలైనా ఈసారి ఎలాగైనా విజయం సాధించడానికి బీజేపీ, శాసనసభ ఎన్నికల్లో ఓటమి పాలైనా లోక్సభ స్థానాన్ని నిలబెట్టుకునేందుకు బీఆర్ఎస్ గట్టిగా కృషి చేస్తున్నాయి. మూడు పార్టీలు ఈ స్థానంపై పట్టుకోసం వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నాయి. అయితే తాను నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు తనకు, తమ పార్టీకి కలిసి వస్తాయని సిట్టింగ్ సభ్యులు శ్రీనివాసరెడ్డి చెబుతున్నారు.
పార్లమెంట్ సభ్యునిగా నేను లోక్సభలో పోయిన తర్వాత ప్రతి విషయం మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీ నుంచి రైల్వేస్ విషయం కానీ, రోడ్ల విషయం కానీ, అండర్ పాస్లు కానీ, ఓవర్ బ్రిడ్జెస్ కానీ వాటిపైన మాట్లాడడం జరిగింది. అగ్రికల్చర్, టూరిజం మీద కూడా దానిపైన మాట్లాడడం జరిగింది. నేషనల్ హైవేస్ మినిస్టర్ గారు నితిన్ గడ్కరీ గారు మనకు పరిష్కారం చేసుకోవడం జరిగింది. ఆయన చాలా మాటలు కలిసి మన రాష్ట్రానికి ఏదైతే మన కాన్స్టిట్యున్సీకి ప్రత్యేకంగా ఏవైతే రావాలనో వాటన్నిటి మేము రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది.
ఇక బీఎస్పీ లాంటి పార్టీలు ఇక్కడ బరిలో దిగే అవకాశాలుండటంతో ప్రధానంగా త్రిముఖ పోటీ నెలకొనే అవకాశం ఉంది.
రాష్ట్రంలో మూడు ప్రధాన పార్టీల్లో బీజేపీ ఇప్పటికే మొదటి లిస్టు అభ్యర్థుల పేర్లను ప్రకటించింది. అయితే వేచి చూసే ధోరణితో మహబూబ్ నగర్కు తమ అభ్యర్థిని బీజేపీ ప్రకటించాల్సి ఉంది.
మహబూబ్ నగర్ రాజకీయ ముఖ చిత్రంపై సీనియర్ పాత్రికేయులు ఎస్ రామకృష్ణ ఇలా విశ్లేషిస్తున్నారు.
తెలంగాణలో దక్షిణ భాగంలో ఉండి కర్ణాటక ప్రాంతంలో ఉన్నటువంటి కర్ణాటక సరిహద్దు ప్రాంతానికి ఆనుకొనున్న మహబూబ్ నగర్ లోక్సభ స్థానం చాలా ప్రత్యేకతను సంతరించుకుందని చెప్పొచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి మన్నే శ్రీనివాసరెడ్డి గెలిచారు. ఆయన దాదాపు నాలుగు లక్షల పదకొండు వేల ఓట్లు సాధించారు. ఆయన తమ సమీప ప్రత్యర్థి డీకే అరుణ, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, ఆమె మూడు లక్షల ముప్పై మూడు వేల ఓట్లు సాధించారు. ఆమె మీద ఆయన విజయం సాధించడం జరిగింది. కాంగ్రెస్ అభ్యర్థి చల్లా వంశీచంద్రరెడ్డి లక్ష తొంభై మూడు వేల ఓట్లు సాధించి మూడో స్థానానికి పరిమితమయ్యారు. ఇది టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్ ఫలితం. అంతకంటే ముందు పోటీలో జరిగిన ఎన్నికల్లో ఇక్కడ ఏపీ జితేందర్ రెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా గెలిచారు. ఆయన అప్పటి కాంగ్రెస్ కురువృద్ధుడు కీర్తిశేషులు జైపాల్ రెడ్డి మీద గెలిచారు దాదాపు నాలుగు వేల ఓట్ల ఆధిక్యతతో. బీజేపీ నామమాత్రంగా రెండు లక్షల డెబ్బై వేల ఓట్లు సాధించింది. నాగం జనార్దన్ రెడ్డి ఆ పార్టీ తరఫున అప్పుడు పోటీ చేశారు. ఆయన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో మహబూబ్నగర్ లోక్సభ స్థానంలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాల్లో అన్నిటికంటే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్. కొడంగల్ శాసనసభ స్థానం మహబూబ్నగర్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఉండడంతో ఈ లోక్సభ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల బాధ్యతని ముఖ్యమంత్రి స్వయంగా స్వీకరించడంతో ఇక్కడి ఎన్నికల పోరాటం రాజకీయ విశ్లేషకుల్ని, సామాన్యుల్ని కూడా ఆకర్షిస్తోంది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఏడు శాసనసభ నియోజకవర్గాల వారీగా చూస్తే కొడంగల్లో రేవంత్ రెడ్డి గెలిచారు. నారాయణ ఖేడ్లో డాక్టర్ చిట్టం పర్ణికారెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచారు. మహబూబ్ నగర్ నుంచి యెన్నం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచారు. జడ్చర్ల నుంచి అనిరుద్ధ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచారు. దేవరకద్ర నుంచి గవినోళ్ల మధుసూదన్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచారు. మక్తల్ నుంచి వాకిటి శ్రీహరి కాంగ్రెస్ అభ్యర్థి గెలిచారు. షాద్నగర్ నుంచి కె శంకరయ్య కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచారు. అంటే దీన్ని బట్టి చూస్తే ఏడు అసెంబ్లీ స్థానాల్ని పూర్తిగా ఏడింటిని కాంగ్రెస్ గెలిచింది. కాబట్టి మహబూబ్ నగర్ తాము ఖచ్చితంగా గెలవగలిగే స్థానంగా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అయితే ఒకప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థిగా కె చంద్రశేఖరరావు ప్రాతినిధ్యం వహించిన ఈ లోక్సభ స్థానంలో తిరిగి కోల్పోయిన ప్రభావాన్ని పునరుద్ధరించుకునేందుకు, మళ్లీ పట్టు సాధించేందుకు బీఆర్ఎస్ చాలా విస్తృతంగా ప్రయత్నిస్తోంది. కృష్ణా జలాల సాధన పరిరక్షణలో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిందనే అంశంగా బీఆర్ఎస్ పార్టీ తమ ఎన్నికల ప్రచారాస్త్రాన్ని రూపొందించుకుంటుంటే, భారతీయ జనతా పార్టీ మాత్రం తమకు మినిమం ఓట్ బ్యాంక్ గా ఉన్నటువంటి స్థానాన్ని నిలబెట్టుకొని ఒకప్పుడు బీజేపీ గెలిచిన స్థానంగా మహబూబ్నగర్ చూస్తున్నాం. సో మళ్లీ బీజేపీ ఇక్కడ జాతీయ రాజకీయాల అంశాల ఆధారంగా మోడీ జనాకర్షక విధానాలు, ఇటీవల జరిగిన అయోధ్య రామ మందిరం అంశం, ఇటువంటి ప్రచారాస్త్రాలను వాడుకొని బీజేపీ కూడా తమ పట్టుని ఇక్కడ ప్రదర్శించాలని చూస్తుంది. మహబూబ్నగర్ లోక్సభ స్థానంలో ముక్కోణపు రాజకీయ పోటీ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ల మధ్య జరిగే అవకాశం ఉంటుంది. ముక్కోణ పోటీలో ఎవరు ముందుంటారు, ఎవరు వెనుక ఉంటారు అనేది చివరి వరకు కూడా అభ్యర్థుల ఎంపిక, అదేవిధంగా రాజకీయ అంశాలు ఏ రకంగా ప్రజలను ప్రభావితం చేస్తాయన్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇక్కడ జరిగే ఎన్నిక రసవత్తరంగా, రాజకీయంగా ఆసక్తికరంగా ఉంటుందనడంలో సందేహం లేదు.
కాగా మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో ప్రస్తుతం పదహారు లక్షల ఎనభై వేల మంది పైగా ఓటర్లుండగా అందులో పురుష ఓటర్లు ఎనిమిది లక్షల ముప్పై రెండు వేల మంది పైగా ఉన్నారు. మహిళలు ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల మంది పైగా ఉండగా నలభై నాలుగు మంది థర్డ్ జెండర్ వ్యక్తులు తమ పేర్లను ఓటరుగా నమోదు చేసుకున్నారు.
లోక్సభ ఎన్నికలు త్వరలో జరగనున్న నేపథ్యంలో నియోజకవర్గంలో ఎన్నికలకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్లు మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ రవి నాయక్ తెలియజేశారు.
మహబూబ్నగర్ జిల్లాలో ప్రతి సంవత్సరంలో ఎవ్రీ క్వార్టర్లీ ఎవరెవరైతే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళతోటి ఫామ్స్ అప్లికేషన్స్ ఆన్లైన్ తీసుకోవడానికి వాళ్ళకు అవగాహన కలిగించడం, డైరెక్ట్ గా మాన్యువల్ ఫామ్స్ బిఎల్ఓస్ ద్వారా కలెక్ట్ చేయడం ద్వారా సుమారుగా మనం నలభై రెండు వేల మందిని ఎడిషన్స్ చేయగలిగాం. ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉన్నారో, అలానే పర్మనెంట్ గా షిఫ్ట్ అయిన వాళ్ళు ఉన్నారో, ఎవరైనా ఓట్స్ డబల్ కొన్ని ఏమన్నా టెక్నికల్ రీజన్స్ వల్ల ఏమన్నా ఉంటే సుమారుగా పద్దెనిమిది వేల మందిని డిలిషన్స్ ని కూడా చేయడం జరిగింది. ఎలక్ట్రల్ రోల్స్ ని ప్యూరిఫై చేయడం జరిగింది. పోలింగ్ స్టేషన్స్ ఒక ఎలక్టర్ ఫ్రెండ్లీగా, యూజర్ ఫ్రెండ్లీగా ఉండేటట్టు అటు పోలింగ్ స్టేషన్స్ ని రెడీ చేసుకున్నాము. పోలింగ్ కి కావాల్సిన ఈవీఎం మెషిన్స్ ని కూడా సరిపడా ఈవీఎం మెషిన్స్ అన్నిటిని కూడా మనము ఫస్ట్ లెవెల్ చెకింగ్ చేసుకోవడం జరిగింది. మనం ఐడెంటిఫై చేసింది ఏంటంటే టౌన్ ప్రాంతాలలో ఉన్న అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ యావరేజ్ కంటే తక్కువ, స్టేట్ యావరేజ్ కంటే తక్కువ పోలింగ్ స్టేషన్స్ గణనీయంగా ఉండడం మనం గుర్తించాం. ఏ ఏ పోలింగ్ స్టేషన్స్ లో అయితే తక్కువ ఉన్నారో వాళ్ళవన్నీ కూడా ఐడెంటిఫై చేయడము, హౌస్ టు హౌస్ వెరిఫికేషన్ చేసినప్పుడు ఒకటి ఎలక్ట్రల్ రోల్ క్లీన్ చేయడం జరిగింది. రెండోది స్వీప్ యాక్టివిటీస్ ద్వారా కాన్స్టిట్యుయెన్సీకి ఒక ఈవీఎం డెమాన్స్ట్రేషన్ వెహికల్ పెట్టి ఆ వాడవాడలో తిరిగి ఓటింగ్ మీద ఎట్లా ఓటు వేయాలి అన్నది హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్, అంటే డైరెక్ట్ మెషిన్ మీదనే మనం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మనము అఫీషియల్ పరంగా ఎంత చేసినా పబ్లిక్ నుంచి కూడా రెస్పాన్స్ రావడం గురించి ఇవన్నీ యాప్స్ అవన్నీ క్రియేట్ చేసాం కాబట్టి వీటి మీద మీరు కంప్లైంట్స్ కానీ మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ విషయాలన్నీ కూడా గోప్యంగా ఉంచుతాం. సో ఈ అన్ని సాధనాల ద్వారా ఎలక్షన్స్ ని నిష్పాక్షికంగా జరపడానికి అన్ని చర్యల్ని జిల్లా యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం అంతా కూడా తీసుకుని ఉంటుంది.
ముఖ్యంగా నవతరం ఓటర్లకు అవగాహన కల్పించేలా నియోజకవర్గంలో పలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా విద్యా సంస్థల్లో మేరా పెహ్లా ఓట్ దేశ్ కే లియే అవగాహన కార్యక్రమంలో విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు. ఓటు హక్కును వినియోగించుకుని ప్రజాస్వామ్య ప్రక్రియలో పాల్గొనాలని వాళ్ళు ఉత్సాహంగా ఉన్నారు.
Please cast your vote for a good person. Uh, By voting, we can change the world in a good manner. Please cast your vote.
Vote is our right. We should vote for the correct person to change the society in a proper manner. Vote is our right. We should choose a correct who make the society very proud. So we should choose a correct politician.
కాగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు ఎంతో ప్రయోజనకరంగా ఉన్నాయని లబ్ధిదారులు చెబుతున్నారు.
నా పేరు కుమార్ గురుప్రసాద్ సార్. మేము స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బాలనగర్కి వెళ్ళి మేము ఐదు లక్షలు లోన్ తీసుకున్నాం సార్. నాకు లోన్ వచ్చింది. ఆ లోన్ తీసుకొని మంచిగా రెండు మిషన్లు తెచ్చి బాలనగర్ మండలానికి మిక్చరు, మురుకులు, పాపడాలు అన్ని తయారు చేసి సప్లై చేస్తాం సార్. మాకు లక్షన్నర సబ్సిడీ వచ్చింది సార్. రోజుకి మేము పదిహేను వేల రూపాయలు అమ్ముతాం సార్. మేము మాకు మూడు నాలుగు వేల రూపాయలు మిగులుతాయి సార్ రోజు.
నా పేరు శంకర్, పెద్దపల్లి గ్రామం. ఈ మధ్యనే మెడికల్ షాప్ వ్యాపారం స్టార్ట్ చేసింది. గత పది సంవత్సరాల నుంచి నాకు అనుభవం. కేంద్ర ప్రభుత్వము ముద్రా లోన్ ఇస్తుందని తెలిసి ఆ సందర్భంగా వారం రోజులు మేము బ్యాంకు ఎస్బీఐ ఏడీబీ వారికి సంప్రదించగా వాళ్ళు ఒక వారం రోజుల ముద్రా లోన్ ఇచ్చిండ్రు, పది లక్షల లోన్ ఇచ్చిండ్రు. ఎస్బీఐ ఏడీబీ వారికి అలాగే కేంద్ర ప్రభుత్వం వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా పది మంది ఉపాధి కూడా మా షాప్ లో పొందుతున్నారు. నాతో పాటు ఒక ఇద్దరు మా భార్యగా నేను కానీ పన్నెండు మంది జీవనోపాధి పొందుతున్నారు.
మహబూబ్నగర్ నియోజకవర్గంలో ప్రధానంగా వరి, పత్తి, మిర్చి, మొక్కజొన్న, వేరుశెనగ, కంది లాంటి పంటలు పండుతాయి. నీటి వనరుల విషయానికి వస్తే ఎక్కువగా చెరువులు, బావులు, కాలువల ద్వారా రైతులు సాగు చేస్తుంటారు. మహబూబ్నగర్ దగ్గర నిర్మిస్తున్న పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తయితే లక్షలాది ఎకరాలకు నీరు అందుతుంది.
గత ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేయాలని ప్రయత్నించినా పలు కారణాలతో ఇప్పటికీ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిర్మాణం కాలేదు. రాష్ట్రంలో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టును యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని చూస్తోంది.
గతంలో ప్రధానమంత్రి ఉచ్చతర శిక్షా అభియాన్ అని పిలిచే పీఎం ఉషా రాష్ట్రీయ ఉచ్చతర్ శిక్షా అభియాన్ పథకాల కింద పాలమూరు విశ్వవిద్యాలయానికి వంద కోట్ల రూపాయలు మంజూరయ్యాయి. యూనివర్సిటీని అన్ని రకాలుగా అభివృద్ధి చేసేందుకు ఈ నిధులు ఉపయోగపడుతున్నాయని university vice chancellor Lakshmikanta Rathod అన్నారు.
Central government P M Usha scheme కింద హండ్రెడ్ క్రోర్స్ పాలమూరు యూనివర్సిటీకి కేటాయించడం చాలా శుభ పరిణామం. మాకు మెయిన్ కాంపోనెంట్ ఏంటంటే around eighty crores infrastructure development. ఈ యూనివర్సిటీని అత్యున్నత స్థానానికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాము. ఖేలో ఇండియా ప్రాజెక్ట్ లో పది కోట్ల రూపాయలు కూడా ఇవి శాంక్షన్ కు మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు పెట్టినాము. అది కూడా రాబోతున్నాయి.
నియోజకవర్గంలో కొత్తగా ఏర్పడిన నారాయణపేట జిల్లాలో మెడికల్ కాలేజీ భవనాల నిర్మాణంతో పాటు రహదారుల నిర్మాణము కొనసాగుతోంది. అలాగే మహబూబ్ నగర్ జిల్లాలో అమృత్ పథకం కింద వచ్చిన నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు.
పాత కలెక్టరేట్ భవనంలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం పనులు కొనసాగుతున్నాయి. రైల్వే స్టేషన్ల పునరాభివృద్ధి కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం మహబూబ్నగర్ రైల్వే స్టేషన్ను ఆధునీకరిస్తోంది. అలాగే మహబూబ్నగర్ హైదరాబాద్ రైల్వే డబ్లింగ్ పనులు పూర్తి అవడంతో ప్రయాణ సమయం మూడు గంటల నుంచి గంటన్నరకు తగ్గింది.
మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గంలో పేదల తిరుపతిగా ఖ్యాతిగాంచిన మన్నెంకొండ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంతో పాటు అత్యంత పురాతనమైన శ్రీ కురుమూర్తి స్వామి ఆలయాలు పర్యాటకుల్ని ఆకర్షిస్తూ ఉంటాయి.
అలాగే మహబూబ్నగర్ జిల్లాలో ఏడు వేల ఎకరాల్లో నిర్మించిన మయూరి పార్క్ ఆకర్షణీయంగా మారింది. ఇక మహబూబ్నగర్ జిల్లా చిహ్నమైన పిల్లల మర్రిని చూసేందుకు దూర ప్రాంతాల నుంచి కూడా పర్యాటకులు వస్తుంటారు.
సుమారు ఏడు వందల సంవత్సరాల నాటి ఈ మహామర్రి వృక్షం పరిమాణంలో దేశంలోనే మూడో అతిపెద్ద వృక్షం కావటం గమనార్హం. దూరం నుంచి చూసేవారికి ఈ చెట్టు దట్టమైన చెట్లతో నిండిన చిన్న కొండలాగా కనిపించటం కూడా విశేషం.
దీంతో భారత్ వికాస్ డైరీ పన్నెండో భాగం మహబూబ్నగర్ పూర్తయింది. ఈ కార్యక్రమాన్ని విన్న శ్రోతలందరికీ ధన్యవాదాలు.
మళ్లీ రేపు మరో లోక్సభ స్థానం గురించి, అక్కడ జరుగుతున్న అభివృద్ధి గురించిన విశేషాలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు మీరు విన్నారు భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక పన్నెండవ భాగం మహబూబ్ నగర్. రచన శ్రీ జి రవికుమార్ యాదవ్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.